యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం మూడు నాలుగు వాక్యాల్లో నేను చదువుతున్నాను, వినండి. నేను దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహములను కుమ్మరించెదను. ఎండిన భూమి మీద ప్రవాహమును కుమ్మరిస్తాను అన్నాడు. ఎండిన భూమి, దయచేసి మీరు గమనించాలి. నీ జీవితం గుర్తుపెట్టుకో, నీ కుటుంబం నీ జీవితానికి సాదృశ్యంగా ఉంటుంది. ఎండిన భూమి అది సారవంతమైన భూమి అయినా వర్షము లేకపోతే, ప్రవాహము దాని మీద ప్రవహించకపోతే అది ఎందుకు పనికిరాని భూమిగానే ఉంటుంది. ఎందుకు పనికిరాని భూమిగానే ఉంటుంది. నీకు ఒక వంద ఎకరాలు పొలం ఉందనుకో, సారవంతమైన భూమి, దానికి నీరు లేకపోతే నాలుగు తీసుకోవడానికి కూడా పనికిరాదు. నీవు కూడా ఒక ఒక గొప్ప తెలివైనటువంటి వాడివే, గొప్ప బలవంతుడివే. దేవుని ఆశీర్వాదము, దేవుని ఆశీర్వాదం అనే ఆ కృప నీ మీద రాకపోతే నువ్వు ఎందుకు ఫలించనా ఫలించలేనిటువంటి చవిటి భూమిగా, ఎండిన భూమిగా ఉంటావు. ఇక్కడ ఆ ఎండిపోయిన జీవితాల గురించి ప్రభు మాట్లాడుతాడు. నేను నీ మీద ప్రవాహాన్ని కుమ్మరిస్తాను. ఎప్పుడైతే నీ మీద ప్రవాహం కుమ్మరిస్తానో అప్పుడు నీ భూమి ఎండిపోయిన నీ స్థితిగతులు ఫలభరితముగా మారిపోతాయి. ఒక ఎండిపోయిన భూమి మీద వర్షము కురిస్తే ఎంత ఫలభరితముగా ఉంటుందో, నీ మీద నా యొక్క కృప కుమ్మరించబడినప్పుడు, నా కృప వర్షము నీ మీద కురిసినప్పుడు నువ్వు బహుగా ఫలిస్తావు. ఈ ఎండిపోయిన భూమిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే వర్షము కొరకు ఎదురు చూసిద్దట. అది ఎంత శ్రేష్టమైన భూమి అయినా, ప్రభువా నాలో ఫలము రావాలంటే నీ వర్షము నా మీదకి రావాలి కదా అని నెరవిడిచి నెరవిడిచి ఎదురు చూసిద్దట. నెరవిరిచి ఎదురు చూసిద్ది. ఇప్పుడు నేను మీతో చెప్పే మాట ఏమిటంటే, ఈ నెరవిడిచి వెదురు ఎదురు చూడడం అనేటువంటిది విశ్వాసమునకు నిరీక్షణకు నిదర్శనం. నీ జీవితంలో అన్ని నష్టాలే, కష్టాలే, ఏది ఫలభరితమైనటువంటి బ్రతుకు కనిపించటం లేదు. ఆల్రెడీ నేను నమ్ముతున్నాను, నీకు ఆ నెరవిడిచిన భూమి వర్షం కొరకు ఎలా ఎదురు చూస్తుందో, దేవుని కృప కొరకు ఆశతో ఎదురు చూసే విశ్వాసం నీలో ఉంది.
ఆ నిరీక్షణ నీలో కనిపిస్తుంది. ఖచ్చితంగా నువ్వు ఫలిస్తావు, ఖచ్చితంగా నువ్వు ఫలభరితమైనటువంటి వ్యక్తిగా మారుతావు. అలాగు దేవుడు నిన్ను మార్చునుగాక. హల్లెలూయా. చాలా కాలం క్రితం నేను ఒక పాట ఎక్కువగా పాడుతూ ఉండేవాడిని, ఈ మధ్య పాడట్లా. ఎండిన నేల, ఎండిన నేల వర్షము కోసం నెరలే విడచి చూస్తున్నట్లు, ఎండిన నేల వర్షం కోసం నెరలే విడచి చూస్తున్నట్లు నీ కోసం చూస్తానయ్యా, నా జీవం నీవేనయ్యా, నీ కోసం చూస్తానయ్యా, నా జీవం నీవేనయ్యా. ఇకనైనా గాని ఇప్పుడైనా గాని, ఇకనైనా గాని ఇప్పుడైనా గాని దర్శింపరావా ప్రభు, దర్శింపరావా ప్రభు. కావలివాడు కావలివాడు ఉదయము కోసం నువ్వు కలిగి చూస్తున్నట్లు, కావలివాడు ఉదయము కోసం మెలకువ కలిగి చూస్తున్నట్లు నీ కోసం చూస్తానయ్యా, నా నీవేనయ్యా, నీ కోసం చూస్తానయ్యా, నా ప్రాణము నీవేనయ్యా. ఇకనైనా గాని ఇప్పుడైనా గాని, ఇకనైనా గాని ఇప్పుడైనా దర్శింపరావా ప్రభు, నన్ను దర్శింపరావా ప్రభు, దర్శింపరావా ప్రభు, దర్శింపరావా ప్రభు.
హల్లెలూయా. ఈ వాగ్దానము నమ్ము, ఈ వాగ్దానము నమ్ము. ఎండిన నేల మీద నేను ప్రవాహము కురిపించినట్లు ఏ ఆశీర్వాదానికి నోచుకొని నీ జీవితంలో నేను కృపను కుమ్మరిస్తాను. అది దేవుని యొక్క వాగ్దానం. నిజముగా నువ్వు గమనిస్తే జాగ్రత్తగా నీ జీవితం ఫలభరితముగా ఉంటుంది. ఈ సంవత్సరములో నీ జీవితము ఫలభరితముగా ఉంటుంది. నీ జీవితం ఫలభరితముగా ఉంటుంది. ఇక్కడ నువ్వు ఒకవేళ నీ గర్భఫలం, నీ గర్భము పండక, అర్థమవుతుందా? మనుషుల చేత నువ్వు ఒకవేళ విసర్జించబడిన దానివై, కొన్నిసార్లు నీ ముఖం చూసి పెదాలు విరుస్తూ, మూతి తిప్పుతూ, కళ్ళు తిరగేస్తూ కనిపిస్తున్నప్పుడు నువ్వు కృంగిపోయావే. ఈ సంవత్సరము యేసు నామములో నీ గర్భఫలము పండుతుంది.
గర్భఫలము పండుతుంది.
ఫలభరితముగా దేవుడు మారుస్తునుగాక.
ఫలభరితముగా దేవుడు మారుస్తునుగాక.
హల్లెలూయా. నీ కుటుంబము నవ్వులు పాలవ్వకుండా నీ కుటుంబం ఫలభరితముగా, ఎందుకంటే దేవుని కృప ఒక మనుషుడి మీద కురిసినప్పుడు, నేను చాలాసార్లు ఆ కృపా వర్షాన్ని గురించి నేను పాడిన సందర్భాలు ఉన్నాయి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు ఇది ప్రవచనాత్మకంగా నువ్వు తీసుకో. నీ కుటుంబాన్ని దేవుడు ఫలభరితముగా మారుస్తాడు, ఫలభరితముగా మారుస్తాడు. ఎంత సంపాదించినా నీ యొక్క నీ యొక్క ఆశీర్వాదం అడుగంటినట్లు కనిపిస్తుంది కదూ. నేను చెబుతున్నాను, యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో నీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించబోతున్నాడు.
దేవుడు బహుగా దీవించబోతున్నాడు.
ఒక ఎండిన భూమి మీద వర్షం పడినప్పుడు వర్షం పడినప్పుడు అది ఎంతగా ఫలిస్తుందో దానికి ఏ కృషి అవసరం లేదు. కృప ఉంటే చాలు, అది ఖచ్చితంగా ఫలిస్తుంది. వర్షం వచ్చినప్పుడు ఫలించినట్లే. హల్లెలూయా. నీలో పడిన ప్రతి సత్ సత్ప్రవర్తన అనే విత్తనాలు ఖచ్చితంగా నీ కుటుంబంలో ఫలభరితముగా ఉంటుంది. నీవు కుటుంబం ఎంతగా ఫలిస్తుందంటే ఎంతగా ఫలిస్తుందంటే నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలం కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని కూడా అదే విశ్వాసంతో నువ్వు నువ్వు అక్కడికి అడుగుపెట్టు. పొలమేస్తావా పొలమేస్తావా అది ఆశీర్వాదకరంగా ఉంటుందని అడుగుపెట్టు. వ్యాపారం స్టార్ట్ చేస్తావా, నా వ్యాపారాన్ని దేవుడు ఫలభరితముగా ఉంచుతారని అడుగుపెట్టు. నువ్వు ఏ ప్రయత్నము చేస్తే ఆ ప్రయత్నాన్ని దేవుడు బహుగా దీవించబోతున్నాడు. హల్లెలూయా.
ప్రియులారా, మీరు గమనించాలి, నీ మైండుని, నీ ఆలోచనలను సంకుచితమైనటువంటి ఆలోచనల నుండి బయటికి తీసుకొనిరా. విశాలమైనటువంటి హృదయముతో నువ్వు పని ప్రారంభించు, విశ్వాసముతో పని ప్రారంభించు, విశ్వాసముతో అడుగులై దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు. ఇది ప్రభు చెబుతున్న మాట. ఎండిన భూమి మీద ప్రవాహము కుమ్మరించినట్లు నేను నా ఆశీర్వాదాన్ని నీ మీద కుమ్మరిస్తున్నాను, నీ జీవితం ఫలభరితముగా ఉంటుంది అంటాడు.
ప్రవాహము కుమ్మరించిన నా
హల్లెలూయా. నమ్మిన వారు ఒక్కసారి స్తోత్రం చెప్పండి, ఇంకొకసారి చెప్పండి. ఇస్సాకు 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 ఆ దేశములో ఉండి విత్తనమేసి అతడు నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆశీర్వదించెను గనుక అతడు క్రమ క్రమముగా అభివృద్ధి చెందెను. అలాంటి వాగ్దానము దేవుడు నీ జీవితములో నెరవేర్చునుగాక, ఖచ్చితంగా కార్యము జరుగునుగాక. ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించాలి. ఇస్సాకు బావులు తవ్వుతున్నప్పుడు అసూయపరులైనటువంటి వారు వచ్చి అతను నాది అని లాగేసుకునేవారట. లాగేసుకున్న ప్రతిసారి వారి మీద పోట్లాడలేదు, కత్తులు దుయ్యలేదు, గొడ్డళ్ళ తేలేదు, ఈటలతో పొడవలేదు. అర్థమవుతుందా? ఓకే, లాగేసుకుంటారా, లాగేసుకోండి అని అక్కడికి వెళ్ళి ఇంకొక బావి దువ్వాడు. అర్థమవుతుంది? ఆ బావి జలలగలిగినటువంటి ఊటలు పడినాయట. అక్కడికి వచ్చారు దుర్మార్గులు. ఏయ్, ఇది మాదే అన్నారట. సరే నీదా, నేను పోట్లాడను, తీసేసుకో అని వెళ్ళిపోయాడట. మరలా అక్కడ అడుగు పెట్టాడు. అక్కడ అడుగుపెట్టి మరల అక్కడ బావి తవ్వితే అక్కడ విస్తారమైన జలములు పడిపోయినాయట. అప్పుడు వాళ్ళు గ్రహించారు, ఈ మనుషుడికి దేవుడు తోడై ఉన్నాడు. అయ్య బాబోయ్, ఇన్నిసార్లు ఇతనును పాడు చేయాలని అనుకుంటే ఇతను పాడు పాడవలేదే, ఇతను నాశనం అవ్వలేదే. అక్కడి నుండి ఇక్కడికి తీసి నాటితే ఆ నాటిన పొలం ఇంకా విస్తరించినట్లు, అక్కడ నుండి ఇక్కడికి తీసి నాటితే అక్కడ ఇంకా ఫలించినట్లు ఫలిస్తున్నాడే. అయ్యో బాబోయ్, ఇతని ద్వారా భవిష్యత్తులో మనకేదైనా ప్రమాదం జరగకూడనట్లు ఇతనితో సంధి చేసుకుందామని వెళ్ళి అతనితో సమాధాన పడిపోయారట. శత్రువులు సమాధాన పడిపోయే రోజులు వస్తాయి. నిన్ను తరిమిన వారే నీ దగ్గరకు వచ్చి నీతో సమాధాన పడే రోజులు వస్తాయి. హల్లెలూయా.
నిన్ను ఎవరైతే తోలనాడారో, ఎవరు నిన్ను శత్రువుగా భావించుకున్నారో, నీ ఫలము చూసి, నీ అభివృద్ధిని చూసి వారు నీ దగ్గరకు వచ్చి సమాధాన పడే రోజు ఉంటుంది. కానీ నీవు దేవుని మీద ఆధారపడి ఆశ కలిగి, ఓ దేవా, నీవు నా మీద ఆశీర్వాదపు వర్షము కురిపించేంత వరకు నేను నీ కొరకు ఎదురు చూస్తున్నానని చెప్పు. ఆ కాలము వస్తుంది, నువ్వు బహుగా ఫలించబోతున్నావు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక, నీ కన్నీటిని తుడుచునుగాక, సిగ్గుపడిన స్థలములో దేవుడు నిన్ను ఘనపరుచునుగాక. నువ్వు అనుకుంటున్నావేమో, మా ఊరు నుంచి నేను సిగ్గుతో ఈ ఊరుకొచ్చాను, ఈ ఊరిలో నేను ఏమవుతానో, ఇక్కడ కూడా అవమానాలు పాలవుతానేమో, ఏంటి పరిస్థితి, నేను అక్కడ ఉండలేకపోయాను, ఆ మనుషుల మధ్యలో బ్రతకలేకపోయాను, వారి చూపులతో నేను ఉండలేకపోయాను అని. ఇక్కడ దేవుడు నిన్ను ఫలభరితముగా చేయడానికి తీసుకొని వచ్చాడు. హల్లెలూయా.